బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షం ఆధ్వర్యంలో నేటి నుంచి డిసెంబర్ ఏడో తారీఖు వరకు మా విద్యార్థి విభాగం నాయకులు, జిల్లాలో ఉన్న నాయకులు, మండల స్థాయిలో ఉన్న నాయకులు అందరూ కలిసి కూడా ప్రతి గురుకుల పాఠశాలను, సాంఘిక సంక్షేమ పాఠశాలను, అదేవిధంగా ఐటీడీఏ స్కూళ్ళను, హాస్టల్స్ను అన్నిటిని కూడా విజిట్ చేస్తారు. సరి అయిన పోషకాహారం ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు అనారోగ్యాలకు గురై వాళ్ళ ఆసుపత్రుల పాలైతంటే ఈ రాష్ట్రంలోని మంత్రులకు ఎవరికి కనిపించకుండా రాజకీయాలకే వీళ్ళు పరిమితమయ్యారు తప్ప విద్యా వ్యవస్థ నాశనంలో ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఇవాళ కొండ సురేఖ గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, ఈ రాష్ట్రంలోని మంత్రివర్గ సభ్యులందరూ కూడా వ్యవహరి వ్యవహరిస్తూ ఉన్నారు. చాలా వివిధ జిల్లాల లోపల చాలా మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో చనిపోతే ఏ మంత్రి అయినా వెళ్ళి పరామర్శించిరా? వాళ్ళ తల్లిదండ్రులు మీకు ఓట్లు వేయలేదా? మీకు ఓట్లు వేసిన పాపానికి వాళ్ళ ఆసుపత్రిలో పడి ఫుడ్ పాయిజన్తో చనిపోవాలా? అందుకే మీ భరతం పట్టడానికే బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఇవాళ కదులుతుంది. అన్ని సమస్యలన్నీ నోటు చేసుకుంటాం. రేపు రాబోయే శాసనసభ ఎన్నికల్లో మా పార్టీ శాసనసభ పక్షం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమంలో మా విద్యార్థి విభాగం పనిచేస్తుందని చెప్పి ఈ రోజు నుంచి ఏడు తారీఖు వరకు కూడా మా కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, జై బీఆర్ఎస్వి.